ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మే 23. లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి చూడుము. ఆదికాండం 13వ అధ్యాయం 14వ వచనం. లోతు వేరుపడిన తర్వాతనే దేవుడు అబ్రహాముకు తిరిగి ప్రత్యక్షమాయెను. బైబిల్లో ఈ చిన్న మాటను గమనించుము. లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత, ఆదికాండం 13వ అధ్యాయం 14వ వచనం. అప్పుడే దేవుడు తనకును తన సంతానమునకును ఎంత గొప్ప స్వాస్థ్యమునిచ్చుచుండెనో అబ్రహామునకు చూపగలిగెను. నీ జీవితమునందున్న ఏదో లోతు వలన నీవు దేవునితో నిజమైన సహవాసమును అనుభవించలేక ఉన్నావు. అబ్రహాం లోతు నుండి వేరైనప్పుడే దేవుడు తిరిగి అతనికి వాస్తవమైన వాడుగా కాగలిగెను. మనుష్యుడు మనుషునితో మాట్లాడిన రీతిని దేవునితో మాట్లాడగలిగెను. దేవునితో తాను కలిగి ఉన్న అట్టి వాస్తవమైన సహవాసం వల్లనే తన దేశమును, పశువులను, ప్రశస్తమైన వాటిని దేవుని నిమిత్తమై విడవగలిగెను. లోతు అబ్రహాముతో నుండినప్పుడు దేవుడు మౌనముగా ఉండెను. కొన్ని పర్యాయములు నేనేమి చేయవలెను అని అబ్రహాము తలంచినప్పటికీ లోతు వేరగు పర్యంతము దేవుడు అతనికి జవాబియ్యలేదు. దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమైనప్పుడు అతడు హెబ్రోన్లో నుండెను. ఆదికాండం 13వ అధ్యాయం 18వ వచనం. హెబ్రోన్ అనగా మొదటిగా సహవాసం అని అర్థం. మొదట దేవునితోనూ తర్వాత సహవిశ్వాసులతోనూ గల సహవాసం. లోతుతో నీకు గల స్నేహం ఇటువంటి సహవాసమునకు నిన్ను తీసుకుని రాదు. లోక సంబంధమైన నీ స్నేహం, బంధుత్వములను నీవు వదులుకొనవలెను. అప్పుడు దేవుడు తనతో స్నేహమును నిత్యమునకుగాను నీకు ఇయ్యగలడు. రెండవదిగా హెబ్రోన్ అనగా విశ్వాసం. యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 11 నుండి 13లలో మనము కాలేబును గూర్చి చదువుచున్నాము. అతడు యెహోషువ యొద్దకు వచ్చి, నాకు హెబ్రోనును ఇమ్ము, అనేక మంది బలాఢ్యులైన అనాలేకీయులు అక్కడ ఉండినను నేను వారిని జయించగలను. ఏలయనగా అనేక సంవత్సరములుగా నేను దేవుని రుజువు చేసి ఉన్నాను అని చెప్పెను. హెబ్రోను విశ్వాసమును గూర్చి మాట్లాడును. అనాకీయులకు భయపడక వారితో పోరాడుటకు సిద్ధపడము. నీ సజీవమైన విశ్వాసము ద్వారా బలమైన ప్రతి అడ్డును ఆటంకమును నువ్వు జయించగలవు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.